నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు bobbili బులెటిన్ పాయింట్ చూస్తే cheepurupalli తహసీల్దార్ కార్యాలయం భవనం పురాతన కాలం నాటిది కావడంతో పై కప్పు పెచ్చులోడు ప్రమాదకరంగా మారింది. గోడలకు బీటలు ఏర్పడి అధ్వానంగా తయారయ్యాయి. 10 ఏళ్ళుగా అప్పుడప్పుడు మరామతులు చేస్తూ నెట్టుకొస్తున్నారు. గతంలో తెదేపా హయాంలో నూతన భవన నిర్మాణానికి కోటి మంజూరైన తర్వాత వచ్చిన వైకాపా ప్రభుత్వం 5 ఏళ్లు పట్టించుకోలేదు. భవనం కూలిపోతుందేమోనని అధికారులు సిబ్బంది హడలెత్తిపోతూ ఉన్నారు. తహసీల్దార్ కార్యాలయం నూతన భవన నిర్మాణానికి ప్రతిపాదనలు పంపిస్తామని మండల ఇంజనీర్ అన్నారు. అయితే ఈరోజు ఈ దృశ్యాలు అయితే మనం చూస్తూ ఉన్నాం. కానీ ఎప్పుడైనా సరే కార్పొరేట్ హాస్పిటల్ చూస్తే కార్పొరేట్ రంగంలో ఒక ప్రైవేట్ హాస్పిటల్ కానీ ఒక ప్రైవేట్ స్కూల్ కానీ హంగు రంగులతో కూడా చాలా ఎలా ఉంటాయంటే ఎల్లగానే ఒక ఇంద్రభవనంలా కనిపిస్తూ ఉంటాయి. కానీ మనం ఉండేది ప్రభుత్వ కార్యాలయాలు, ప్రభుత్వ కార్యకలాపాలతో అధికారులు, ప్రజలు. కానీ వీటి గురించి అయితే మాత్రము ఎక్కడ చూసినా సరే పెచ్చులు ఊడిపోయిన గదులు, పిచ్చులు ఊడిపోయిన బిల్డింగ్లు, ఎక్కడో ఊడిపడిపోయిన గోడలు కనిపిస్తూనే ఉంటాయి. అవి ఎందుకో ఎవరికి కూడా అర్థం కాని పరిస్థితి. ఒక ప్రభుత్వ రంగంలోనే పట్టించుకునే పరిస్థితి ఉండేటప్పుడు ఒక కార్పొరేట్ రంగంలో మాత్రము హంగురంగులతో ఉంటాయి. కానీ వీటి మధ్యన ఎప్పుడు వ్యత్యాసం ఏంటనేది ఎవరికి కూడా అర్థం కాదు. అది ఎందుకు పట్టించుకోరో ఆ విషయం ఇప్పుడు కూడా తెలియదు. కానీ ఇక్కడ చూస్తే పూర్తి తహసీల్దారి ఆఫీస్ అయితే మాత్రం cheepurupalli లో పెచ్చులు ఊడిపోయి మొత్తానికైతే మాత్రము ఇది ఎప్పుడు పడిపోతుందా లేకపోతే అని ఒక భయాందోళనకు అయితే చెందుతూ ఉన్నారు అధికారులు. దీన్ని ఖచ్చితంగా ఇది ప్రభుత్వమే దృష్టిలో పెట్టుకొని ఇది నూతన భవనాన్ని అయితే మాత్రం నిర్మాణం తీసుకోవాలి. అలాగే ఈరోజు మరో కథనంలో చూస్తే అలా వదిలేశారు అంటూ రేగడిలో చూస్తూ ఉన్నాం. రేగడి మండలంలోని చిన్నయ్యపేట ప్రాథమిక పాఠశాలకు కేటాయించిన బల్లలివి. పాఠశాల భవనం శిథిలా కావడంతో కొత్తది మంజూరు చేశారు. ప్రస్తుతం గ్రామంలోని ఓ అద్దె ఇంట్లో ఉంటూ 11 మంది విద్యార్థులకు తరగతులు నిర్వహిస్తూ ఉన్నారు. అయితే రేగడి మండలంలోని చిన్నయ్యపేట ప్రాథమిక పాఠశాలలో కేటాయించిన బల్లలివి. ఇది పూర్తి స్థాయిలో ఈ బల్లలన్నీ కూడా పాడైపోతూ ఉన్నాయి. అయితే ఇక్కడ కూడాను ప్రధానంగా ఇక్కడ పూర్తి స్థాయిలో భవనం శిథిల వ్యవస్థకు రావడంతో ఇప్పుడు అద్దెంట్లో ఉంటూ ఉన్నారు. అంటే ఇన్ని భవనాలు ఇవన్నీ కూడాను పూర్తి స్థాయిలో వదిలేస్తూ ఉన్నప్పుడు అసలు ఈ పాలకులు ఏం చేస్తున్నారో అర్థం కాని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అలాగే మరో కథనం చూస్తే బొబ్బిలిలో సాగునీరు చేరేదెలా, గత ప్రభుత్వ పాలనలో సాగునీటి కాలువను పాలకులు నిర్లక్ష్యం చేశారు. అది ఇప్పుడు రైతులకు శాపంగా మారింది. వెంగళరాయ సాగర్ ద్వారా కాలువ ద్వారా నీరు సక్రమంగా అందకపోవడంతో ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇటీవల అన్నదాతలు స్వయంగా కాలువల్లో పూడికలు కూడా తొలగించారు. అయితే ఇక్కడ bobbili యొక్క మండలంలో మనం చూస్తే గ్రామీణంలో గత ప్రభుత్వం చేసిన పాలనలో సాగునీరు నీరు చేరేదెలా అంటూ ఇక్కడ పూర్తి కథనం చూస్తూ ఉన్నాం. అన్నదాతలు అయితే మాత్రం ఇబ్బంది పడుతూ ఉన్నారు. దీనికి వెంగళరాయి నుంచి కాలువ ద్వారా నీరు సక్రమంగా అందకపోవడానికి దాన్ని పూర్తిగా పనులు అనేది పూర్తిగా కంప్లీట్ చేయకుండా ఎక్కడ కూడా వదిలేయడంతో నీరు నిల్వ చేసుకునే పరిస్థితి మాత్రం అన్నదాతలు లేక ఇప్పుడు లబోదిబో అంటున్నట్టు ఈ దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం. 5 ఏళ్ళు నిర్లక్ష్యమైనట్టు గుర్లలో చూస్తూ ఉన్నాం. గూడెం నుంచి గుజ్జంగి వలస రహదారిపై ఉన్న చెరువు వద్ద వర్షాకాలంలో వరద నీరుగా ఎక్కువగా వస్తుంది. ఈ సమస్యను పరిష్కరించిన కలవట్లు నిర్మించాలని భావించారు. 5 ఏళ్ల క్రితమే ప్రారంభించిన పనులు ఇప్పటికీ పూర్తి కాలేదు. దీనివల్ల ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఎక్కడైనా సరే మనం bobbili యొక్క గ్రామీణంలో మనం చూసినా ఇక్కడ ఏ విధంగా అయితే వెంగళరాయి నుంచి వచ్చిన చెరువునైనా మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఏ విధంగా అయితే నీరు అయితే స్టాక్ ఉండట్లేదో ఇక్కడ కలవట్లు కూడా కానీ ఇక్కడ తీసుకొచ్చిన ఇక్కడ ఈ సమస్యను పరిష్కరించాలని ఇక్కడ ఈ దృశ్యం చూసినా ఏది ఏమైనప్పుడు కూడాను పూర్తి స్థాయిలో ఇవంతా కూడా ఎక్కడ అక్కడ గాలికి వదిలేయడంతో ఇక్కడ చాలా ఇబ్బంది పడుతున్నట్టుగా అన్నదాతలు మనం చూస్తూ ఉన్నాం. అలాగే గంట్యాడ యొక్క గ్రామీణంలో చూస్తే పొంచి ఉన్న ముప్పు బుడతనాపల్లి గ్రామంలో పలు విద్యుత్తులో వీధి దీపాలు 6 అడుగులు మాత్రమే ఎత్తులో ఉండడంతో గ్రామస్తులు ఆందోళన చెందుతూ ఉన్నారు. విద్యుత్ స్తంభాలు వరగడంతో మధ్య ఉన్న తీగల కిందకు జారాయని పాదచారులు సైతం వెళ్లేందుకు భయపడుతూ ఉన్నారని కొత్త స్తంభాలు ఏర్పాటు చేసి తీగలు సరిచేసేందుకు చర్యలు చేపడతామని చెప్పారు. అది ఇప్పుడా, అది ఇది నిన్నేమో మొన్నేమో ఈ కరెంటు స్తంభాలు ఇవన్నీ ఏం పెట్టినవి కాదు. కానీ ఏంటంటే అధికారులందరూ కూడా కళ్ళుకి మూసుకొని ఉండడంతో ఇప్పుడు గ్రామస్తులు అడుగుతూ ఉండేటప్పుడు మేము కొత్త స్తంభాలు వేస్తామని చెప్తూ ఉన్నారు. అది కేవలం అక్కడ ప్రజల లోపమా అధికారుల లోపమా అనేది ఇక్కడ ఈ ప్రజలే ఇక్కడ నిశ్చయించుకోవాలి. ఈ మరో కథనంలో మనం చూస్తే అసౌకర్యాలకు ఆసుపత్రి అంటూ తుప్పల్లో నిరుపయోగంగా సామూహిక మరుగుదొడ్లు. గంట్యాడ ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి ప్రతిరోజు 100 నుంచి 150 మంది రోగులు వస్తూ ఉంటారు. ఇక్కడ 4 పడకలు మాత్రమే ఉండడంతో అత్యవసరానికి 6 బయటగా చికిత్స చేయాల్సి వస్తుంది. దీనికి తోడు తాగునీటి ప్లాంట్ మరమ్మతులకు గురైంది. ఆరు బయట ఉన్న తాగునీటి బోరు నుంచి ఉప్పు నీరు రావడంతో వృధాగా మారింది. దీంతో ఇంటి నుంచి తెచ్చుకోవాల్సిన దుస్థితి. మరోపక్క మరుగుదొడ్లు నిర్మించిన తర్వాత పైప్ లైన్ అనుసంధానం చేయలేదు. ఇక్కడ తుప్పల్లో నిరుపయోగంగా సామూహిక మరుగుదొడ్లు అంటే ఇక్కడ ఈ ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి రోజుకి 100 నుంచి 150 మంది రోగులు వస్తూ ఉంటారు. కానీ ఇక్కడ 4 పడకలు మాత్రమే ఉండడం అత్యవసరానికి కూడా ఇక్కడ మరుగుదొడ్లు అనేవి ఇక్కడ ఉపయోగం లేకుండా ఉన్నాయి. అలాగే త్రాగునీరు కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అసలు ఏం జరుగుతూ ఉంది? ఈ పాలకులు గతం కానీ ఇప్పుడు కానీ అసలు ఏం చేస్తూ ఉన్నారు? వీళ్ళు ఎందుకు ఇంత నిరుపయోగంగా వదిలేస్తూ ఉన్నారు? అది అర్థం కాని పరిస్థితి ఉంది. ఇది కేవలం ఇలాగా రోగులు అనేది పట్టించుకోకుండా ఉంటే ఇది ఖచ్చితంగా వాళ్ళు ఇంకా సరే వృద్ధులు వస్తూ ఉంటారు, చిన్నపిల్లలు వస్తూ ఉంటారు, అయినా సరే దీన్ని పట్టించుకునే నాదులే లేదని ఇక్కడ చాలా ఇబ్బంది పరుస్తున్నట్టుగా మనం చూస్తూనే ఉన్నాం. అలాగే మరో కథనం చూస్తుంటే ఎలా వెళ్ళాలి, ఇక్కడ ఎలా ఉండాలి అంటూ తుప్పలో నీటితో నిండిన పారాది కాలనీ మనం చూస్తూ ఉన్నాం. గడసంలో జగనన్న కాలనీ రహదారి మనం చూస్తున్నాం. ఇటీవల కురిసిన వర్షాలకు జగనన్న కాలనీలో నీరు బురదతో అధ్వానంగా తయారయ్యాయి. gajipathinagaram పట్టణంలో జగనన్న కాలనీ చుట్టూ బురద నిండిపోయింది.
ఇవి గడసం జగనన్న కాలనీలో మనం చూస్తూనే ఉన్నాం. ఇది పూర్తి స్థాయిలో రోడ్డు అంతా కూడా మన ప్రధానంగా మొత్తం కూడా పాడైపోయింది. అలాగే తుప్పలతో నిన్న ఆరాధన మనం ఇక్కడ చూస్తూనే ఉన్నాం. అలాగే మరో కథనంలో చూస్తే వంగర్లో గోతులు దారిలో వెళ్ళేదలా అంటూ ఇక్కడ రహదారి అయితే పూర్తిగా ఇక్కడ చెడిపోయింది. ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతున్నట్టుగా చూస్తూనే ఉన్నాం. అలాగే ఈరోజు ప్రధానమైన అంశం చూస్తే అక్రమంలో చెరువు ముంచేస్తున్న వల. ఇది gajipathinagaram మల్లమ్మ చెరువుకు చేరే కాలువ. రెవెన్యూ దస్తాల ప్రకారం దీని వెడల్పు 30 మీటర్లు ఉండాలి, కానీ ప్రస్తుతం 30 అడుగులు కూడా లేదు. ఇటీవల వర్షాలకు వరద పొంగే ప్రవాహం వహించింది. అయితే ఇక్కడ మనం చూస్తూనే ఉన్నాం ప్రధానంగా ఈరోజు ఈ యొక్క 30 మీటర్లు ఉండవలసింది 30 అడుగులు కూడా చెరువు అనేది ఆక్రమణకు గురైంది. వరుసగా 2 రోజుల పాటు వర్షం కురిస్తే పట్టణాలతో పాటు గ్రామాలకు ముంపు గురవుతూ ఉన్నాయి. ఈ మధ్యకాలంలో స్థిరాస్తి వ్యాపారం పెరగడంతో చాలామంది అనుమతులు లేకుండా లేఅవుట్లు వేస్తూ ఉన్నారు. ముఖ్యంగా సాగునీటి కాలువలను ఆక్రమిస్తుండటంతో సమస్యలు ఎదురవుతూ ఉన్నాయి. వర్షాలు వరదల సమయంలో వాగుల పక్కనున్న పొలాలు నీటి మునుగుతూ ఉన్నాయి. అయితే ఈ ప్రధానమైన అంశం మనం చూస్తూ ఉన్నాం. గ్రామాల్లో కాదు ఎక్కడ చూసినా సరే చెరువులను ఆక్రమణ చేస్తున్నప్పుడు అక్కడ ఉండవలసిన వాటర్ అంతా కూడాను ఇదంతా కూడా పంట పొలాలకు వచ్చేస్తుంది, స్టాక్ ఉండవలసింది. అది ఇలాంటి సమయంలోనైతే మాత్రం ఇది ఖచ్చితంగా ఆక్రమణకు ఏవైతే గురవుతూ ఉన్నాయో అవన్నీ కూడా అధికారులు అయితే మాత్రం అప్రమత్తం అవ్వాలి. ఇక్కడ ఆక్రమణలు అయితే మాత్రం చూస్తూనే ఉన్నాం. ఈ యొక్క చెరువు అనేది 30 మీటర్లు ఉండాలి, కానీ ప్రస్తుతం 30 అడుగులు కూడా లేదు అనేది ఇక్కడ మనకు క్లియర్ కట్గా తెలుస్తూ ఉంది. అయితే మరో చూస్తే జాతీయ రహదారి నుంచి కోమటిబంద పక్కన ఉన్న కలవట్టు మీదుగా వెళ్తున్న కాలువ ఇది. దీని వెడల్పు 35 మీటర్లు ఉండవలసింది, ఇప్పుడు 10 మీటర్లు కూడా లేదు. గట్టుపై సుమారు 25 నుంచి 35 ఇల్లు నిర్మించడంతో నీరు బయటకు పారిపోతుంది. అయితే ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఒకసారి ఈ యొక్క చెరువును మనం చూస్తే 30 అడుగులు ఉండవలసింది 3 అడుగులు కూడా 30 అడుగులు కూడా లేకుండా మనం ఉంది. అలాగే ఇది కనీసం పూర్తిగా ఆక్రమణకి గురైంది. ఏది ఏమైనప్పుడు కూడాను ఈ యొక్క భూ కబ్జాదారులకైతే మాత్రం ఖచ్చితంగా ఈ లేఅవుట్లు కూడాను చాలామంది చెరువుల పక్కన వేస్తూ ఇవన్నీ కూడాను ఆక్యుపై చేసుకోవడంతో ఇక రాబోతున్న భవిష్యత్తు రోజుల్లో అయితే మాత్రము చాలా దుర్మార్గమైన పరిస్థితి మనం ఏర్పడుతూ ఉంది. కాబట్టి ఇది ఖచ్చితంగా రెవెన్యూ సిబ్బంది అయితే మాత్రం వాటిని గుర్తించి వాటి యొక్క ఎవరైతే ఈ కబ్జా చేస్తున్నారో వాళ్ళందరినీ కూడాను అక్రమాలు తొలగించిన బాధ్యత రెవెన్యూ డిపార్ట్మెంట్దే. చూస్తూనే ఉండండి mvnews. నేను మీ ఎంవి నాయుడు.